ఏపీలో రీకౌంటింగ్ సుప్రీంకోర్టు సంచలన ప్రకటన అనే ఒక breakingnews మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఏపీలో రీకౌంటింగ్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో రీకౌంటింగ్ సంబంధించి ఒక తాజా న్యూస్ అయితే మనకి ఇప్పుడే రావడం జరిగింది. ఎన్నికల ప్రక్రియలోనే లోపం జరిగిందని, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని చెప్పి అనుమానిస్తున్నారు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన నేపథ్యంలో సుదీర్ఘ విచారణ అయితే చేయనుంది సుప్రీంకోర్టు. దీనిపై మనకు ఒక సంచలన ప్రకటన రానుంది. సో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పిటిషన్కి సంబంధించి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలను అభ్యర్థించింది. వీలైతే రీపోలింగ్ లేదంటే కనీసం రీకౌంటింగ్ అయినా జరిపించాలి అంటూ మనకి కీలక నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా మనకి పలు పిటిషన్లు దాఖలవుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే రానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. లోక్సభ 2024 ఫలితాలకు సంబంధించి కూడా మనకి న్యాయస్థానం కీలక నిర్ణయం అయితే ప్రకటించడమే జరిగింది. ఎగ్జిట్ పోల్స్ అనంతరం మనకి సో షేర్ మార్కెట్ వాస్తవ ఫలితాలు ప్రకటించగానే పతనమైంది అని చెప్పి. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.